ఇమన్నో దేవ దేవ ఇమన్నో దేవ.
Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం కొరకు రాష్ట్ర తెలంగాణ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి గారు కుటుంబ సమేతంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శించుకొని అలాగే కోడెను కట్టేయడం జరిగింది. అలాగే వారికి వేద పండితుల చేత ఆశీర్వచన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వీరి వెంట రాష్ట్ర రైస్ మిల్లర్స్ నాయకులు, జిల్లా రైస్ మిల్లర్స్ నాయకులు వారి వెంట ఉన్నారు. రైస్ మిల్లర్స్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పాడి గణపతి రెడ్డి గారిని ఇప్పుడు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి.
నా పేరు పాడి గణపతి రెడ్డి. నాది హన్మకొండ జిల్లా హసన్పర్తి విలేజ్. అక్కడ నుండి ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దర్శించుకోవడానికి రావడం జరిగింది. అందులో భాగంగానే మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో నుండి రెండు వేల ఐదు వందల ఆర్ఎస్ మిల్లర్ సమస్యల గురించి మాకు ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ అసోసియేషన్ ఉన్నటువంటి మాతో మా వాళ్ళకు వాళ్ళతో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి మా సమస్యలు పట్టించుకోకుండా గాలి కోలడం జరిగింది. ఆ సందర్భంగా మేము వరంగల్, హనుమకొండ, కరీంనగర్ జిల్లా అందరం కలిసి ఇక్కడ నుండే స్వామివారిని దర్శనం చేసుకో దర్శనం చేసుకొని, కొండగట్టును దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామిని అక్కడ ఆశీర్వాదం తీసుకొని మేము మా యొక్క సమస్యల మీద పోరాటం మొదలుపెట్టడం జరిగింది.
అటు క్రమంలో మేము స్వామివారిని మొక్కున్నాం. అయ్యా, మా సమస్యలు తీరాలి, మా అసోసియేషన్ ఏర్పడాలి, మేమందరం ఐక్యమత్యంగా ఉండాలి, మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని ఆశీర్వదించారు. మన ఉత్తర తెలంగాణ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి గారు, రాజన్న గారు మా ఇంటి ఇలవేల్పు కాబట్టి ఈరోజు కూడా వచ్చేసి దర్శనం చేసుకొని స్వామివారిని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు వ్యవసాయం సుభిక్షంగా ఉండాలి, వ్యవసాయం మీద ఆధారపడ్డ industry, rice mill industry industry కూడా సుభిక్షంగా ఉండాలి, ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలి, ప్రభుత్వ సహాయ సహకారాలు రైతులకు మా రైస్ మిల్ ఇండస్ట్రీకి ఉండాలని చెప్పని మేము ఈరోజు స్వామివారిని వేడుకోవడం జరిగినది. అందులో భాగంగానే అందరూ కరీంనగర్ జిల్లా రైస్ మిల్లర్స్, హనమకొండ జిల్లా రైస్ మిల్లర్స్, సిరిసిల్ల జిల్లా ప్రెసిడెంట్ గారు, ట్రెజరీ గారు, సెక్రటరీ గారు, మన రైస్ మిల్ సభ్యులందరం కలిసి ఈరోజు మేము దర్శించుకోవడం జరిగినది.
రైస్ మిల్లర్స్ కు సంబంధించినటువంటి సమస్యలు ఏ రకంగా పరిష్కారం చేద్దాం అనుకుంటున్నారు, అలాగే ఏమేమి సమస్యలు కాస్త వివరించండి.
మా యొక్క రైస్ మిల్ సమస్యలు అన్నీ కూడా అందరి సహాయ సహకారాలతోటి, ప్రభుత్వ పెద్దల సహాయ సహకారాలతోటి, ముఖ్యమంత్రి గారు, మా సివిల్ సప్లై మంత్రి గారు, మా అధికారులతోటి మమేకమై స్నేహపూర్వకంగా మేము ప్రభుత్వానికి సహకరించుకుంటూ, ప్రభుత్వం అనుకూలంగా వండుకుంటూ మా యొక్క సమస్యల మీద వారి దృష్టికి తీసుకెళ్ళి మేము పరిష్కరించుకుందామని చెప్పి ఆలోచనలో ఉన్నాం. మాకు సమస్యలు ఉన్నవి. మాకు వచ్చేసి ధాన్యం అవటం రావట్లేదు, అవటం సమస్య ఒకటి ఉంది. అరవై ఏడు బియ్యం అనేది ఉంది, అది వస్తలేదు. అది రాక రైస్ మిల్లర్లు చాలా నష్టాలలో ఉన్నారు. దానికి తోడు మాకు కొన్ని వచ్చేటువంటి బాకీలు ఉన్నాయి గవర్నమెంట్ నుంచి. గత పది సంవత్సరాల బాకీలు రావాలి. బిల్డింగ్ ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్, డ్రై డ్రైయేజ్, కస్టోడియన్ ఒకటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది కొందరు మిల్లర్స్కి పెనాల్టీ వేయడం జరిగింది. దాని మీద కూడా మేము ప్రభుత్వ పెద్దలతోటి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం వారు కూడా సానుకూలంగా స్పందిస్తారని, మా రైస్ మిల్లర్కు న్యాయం చేస్తారని చెప్పని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Thank you.
నా పేరు పబ్బ నాగరాజు. నేను సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మొన్న మేము పదో తారీఖు నాడు ఆత్మీయ సమ్మేళనం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా రా రైస్ మిల్లర్స్ రెండు వేల దాదాపు రెండు వేల మంది మిల్లర్స్ సమావేశమై ఆ సమావేశంలో ఏకగ్రీవంగా అన్న పాటి గణపతి రెడ్డి అన్నను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ అధ్యక్షత అయిన తర్వాత మొదటగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం గురించి వచ్చి అభిషేకం చేయించుకొని కోడెమొక్కులు చెల్లించుకొని రాష్ట్రంలో ఉన్న రైతులకు రైతులు కానీ రైస్ మిల్లర్స్ కానీ సుభిక్షంగా ఉండాలని కోరుకొని మున్ముందు తను చేసే ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా జరగాలని భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్న గణపతి రెడ్డి అన్న గారు, స్టేట్ ప్రెసిడెంట్ గారు వేములవాడ దర్శనం వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. ముఖ్యంగా Hasanparthy rice mill association, Hanamkonda rice mill association, Sircilla rice association గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.